హాయ్ అండి, ఈరోజు ఒక డిఫరెంట్ వెరైటీ చేస్తున్నానండి. చూడండి, చూస్తేనే తెలుస్తూ ఉంది కదా, వంకాయ దమ్ బిర్యానీ చేసినానండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు పెరుగు తీసుకుని అందులో రుచికి సరిపడా సాల్ట్ అండి, ఒక టూ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక two spoon red chilli powder అండి, కారం పొడి వేస్తున్నాను. మొత్తం అంతా కారం ఉప్పు అంతా ఇక్కడే వేసేస్తున్నామండి. మళ్ళీ మనం సపరేట్గా బిర్యానీ చేసేటప్పుడు ఏం వేసే పని లేదు, అందుకే మొత్తం అంతా ఇప్పుడే వేసేస్తున్నాను. వన్ స్పూన్ ధనియా powder, one spoon garam masala, two spoon biryani powder, one spoon పల్లీ పౌడర్ అండి. పల్లి వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను, ఆ పల్లి పౌడర్ వన్ స్పూన్. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం అండి పెరుగులో. చూడండి, ఇలా అంతా బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేసుకొని పెరుగు ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం అంట ఒకసారి. చూడండి, మిక్స్ అయింది కదా బాగా ఇలాగా. ఇప్పుడు వంకాయలు తీసుకుందాం అండి. నూనె వంకాయ కట్ చేసుకుంటాం కదా మనము, అలాగే కట్ చేసుకోవాలండి. నాలుగు పీసుల్లాగా వంకాయలు కట్ చేసుకొని ఈ మసాలాలో అంతా వేసుకొని కలుపుకునేదండి. సేమ్ మనము చికెన్ బిర్యానీ ప్రాసెస్లోనే చేసేదండి. ఇలా వంకాయలకంతా మసాలా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్లో పెడదామండి, ప్లేట్ వేసేసి. ఇప్పుడు బిర్యానీ చేసుకుందామండి. ఒక టూ స్పూన్ పాలు తీసుకున్నాను, అందులో పసుపు వేసుకున్నానండి ఒక హాఫ్ స్పూన్ అంతా. కుంకుమ పువ్వు పాల బదులు నేను పాలు పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి తిక్కుగా ఉందండి, ఇందులోనే బిర్యానీ చేసేద్దామంట. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇలా ఆనియన్ అంతా ఒకసారి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇలా అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఆనియన్ పైన మనము బిర్యానీ దమ్ చేసేటప్పుడు బ్రౌన్ ఆనియన్ వేస్తాం కదా, ఇప్పుడే చేసేసి పెట్టుకుంటా ఉన్నాను పక్కన.
అలాగే ఆ ప్రాసెస్ అయ్యేలోగా మనం ఇక్కడ రైస్ కూడా కుక్ చేసుకుందామండి. బాస్మతి బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నాను. అందులో షాజీరా, ఒకటి బిర్యానీ ఆకు, రైస్కి సరిపడా ఉప్పు, వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఉడికించుకుంటున్నానండి. మనకి అక్కడ వంకాయ ప్రాసెస్ అయ్యేంత లోపల ఈ రైస్ కూడా ఉడికేస్తుంది కదా. చూడండి, బ్రౌన్ ఆనియన్ అయినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా అన్నీ తీసుకునేసి ఒక సైడ్లో పెట్టుకుందాం అండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం అండి. ఆయిల్ నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలా వేసుకుందాం అండి. బిర్యానీ ఆకు, లవంగాలు, ఒకటి బిర్యానీ పువ్వు, ఒక రెండు ఇలాచి, కొద్దిగా చెక్క అండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టేలాగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుందాం అండి. అలాగే పుదీనా, కరివేపాకు, ఒక రెండు గ్రీన్ చిల్లీ, ఇవన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేదాకా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. నేనైతే ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఒక గ్లాసు బాస్మతి రై రైస్ తీసుకున్నానండి. చూడండి, ఇలా అంతా బాగా ఆనియన్ ఫ్రై చేసుకునేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంతే అండి, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు మనం తిరువాతలో ఉప్పు కారం ఏమి వేసే పని లేదండి. అంత వంకాయలో వేసి కలుపుకున్నాం కదా, అదే చాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకునేసి ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా వంకాయ మసాలా అంతా పెరుగులో, అది వేసుకుందామండి.
మొత్తం మసాలాతో పాటే మొత్తం అంతా వేసేసుకుందామండి వంకాయలన్నీ. ఇలా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. ఇలా అంతా ఒకసారి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకునేసి ఒక ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దామండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే మనకి అప్పుడు వంకాయ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింటుంది కదా. ఇప్పుడు రైస్ చూద్దామండి, ఉడికిందేమో. బాయిల్ అవుతా ఉంది కదా, ఇది కూడా ఇంకా ఐదు నిమిషాల్లో ఉడికేస్తుందండి రైస్ కూడా. ఇప్పుడు చూద్దామండి, ఐదు నిమిషాలు అయిపోయింది. వంకాయ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడుకుతూ ఉందండి. ఇప్పుడంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకునేసి మనము బాస్మతి బియ్యం ఉడికింది కదా ఒక ఫిఫ్టీ పర్సెంట్, వంకాయ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి, బాస్మతి రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు ఆ బాస్మతి రైస్ అంతా మనము ఇందులో వేసుకుందాం అండి. నీళ్ళన్నీ వంపేసి వంకాయలో వేసుకుందాం. చూడండి, ఫిఫ్టీ పర్సెంటే ఉడికింది రైసు. ఈ రైస్ అంతా ఇప్పుడు ఆ వంకాయ గ్రేవీ ఉంది కదా, అందులో మనం వేసుకుందాం అంట. ఇలా రైస్ అంతా మొత్తం వేసుకునేసి మనము దమ్ పెట్టుకుందామండి. చూడండి, ఇలా అంతా రైస్ వేసుకున్నాను కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, ఇందాక పసుపు పాలు కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా పసుపు పాలు వేసినా కూడా మనకు కలర్ బాగా వస్తుంది, కుంకుమ పువ్వే అవసరం లేదు. ఇలా పసుపు పాలు వేసుకుంటే కూడా సరిపోతుందండి. వన్ స్పూన్ నెయ్యి వేసుకునేసి ఒక ప్లేట్ టైట్గా ఉండే ఒక ప్లేట్ ముచ్ ఇలా ప్రెస్ చేసి ముచ్ ముచ్చేస్తామండి. దానిపైన ఒకటి బరువుది ఒక కుండ పెట్టినాను, ఆ స్టీమ్ బయటికి పోకోకుండా. ఇలా పదహైదు నిమిషాలు దమ్ తీసుకుంటే సరిపోతుందండి. చూద్దామండి, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది.
చూడండి, బిర్యానీ అయితే భలే వచ్చింది కదా. రైస్ కూడా బాగా ఉడికింది. వంకాయ చూద్దామండి ఎలా ఉందో, ఉడికిందో మెత్తగా అయిందో. వంకాయ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. వంకాయ fifty percent rice fifty percent ఉడికినప్పుడు మనము వేసుకుంటే మనకు వంకాయ రైస్ ఈవెన్గా బాగా ఉడుకుతుందండి. ఇలా దమ్ పెట్టేసుకుంటే వంకాయ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. వెజిటేరియన్కి ఇది బెస్ట్ అండి.